హలో. ప్రతి క్షణం నా వెన్నంటి నడచినావు, కంటి పాపలా నన్ను కాచినావు. స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, నీకే స్తోత్రమయ్యా. ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలం నీ కృపయేనయా. ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలం నీ కృపయేనయా. ప్రతి క్షణం నా వెన్నంటి నడచినావు, కంటి పాపలా నన్ను కాచినావు. ప్రతి క్షణం నా వెన్నంటి నడచినావు, కంటి పాపలా నన్ను కాచినావు. స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, నీకే స్తోత్రం. స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, నీకే స్తోత్రమయ్యా. ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలం నీ కృపయేనయా. Check. Hello.
నిరాశలో ఉన్నప్పుడు ఆశగా చిగురించావు, వేదనలో ఉన్నప్పుడు శోధన తొలగించావు. నిరాశలో ఉన్నప్పుడు ఆశగా చిగురించావు, శోధనలో ఉన్నప్పుడు వేదన తొలగించావు. నీకు సరిపోల్చగా వేరయ్యా, నీకు సరిపోల్చగా వేరెవరు లేరయ్యా. నిన్నుగాక దేనిని నే కోరలేదయ్యా, బ్రతుకంతా నీ కొరకై ఇలా జీవించెదను. నా బ్రతుకంతా నీ కొరకై ఇలా జీవింతునయా. స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, నీకే స్తోత్రమయ్యా. స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, నీకే స్తోత్రమయ్యా. ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలం నీ కృపయేనయ్యా. ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలం నీ కృపయేనయ్యా. చెక్. హలో. కలవరమందు ఉన్నప్పుడు కలతను తొలగించావు, ఒంటరినై ఉన్నప్పుడు నా వెంటే ఉన్నావు. కలవరమందు ఉన్నప్పుడు కలతను తొలగించావు, ఒంటరినై ఉన్నప్పుడు నా వెంటే ఉన్నావు. నీ వంటి దేవుడు ఇంకెవరు లేరయ్యా, నిన్నుగాక దేనిని నే కోరలేదయ్యా. నీ వంటి దేవుడు ఇంకెవరు లేరయ్యా, నినుగాక దేనిని నే కోరలేదయ్యా. బ్రతుకంతా నీ కొరకై ఇలా జీవింతునయా, నా బ్రతుకంతా నీ కొరకై ఇలా జీవింతునయా. స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, నీకే స్తోత్రమయ్యా. స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, నీకే స్తోత్రమయ్యా. ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలం నీ కృపయేనయ్యా. ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలం నీ కృపయేనయ్యా. ప్రతి క్షణం నా వెన్నంటి నడచినావు, కంటి పాపలా నన్ను కాచినావు. ప్రతి క్షణం నా వెన్నంటి నడచినావు, కంటి పాపలా నన్ను కాచినావు. స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, నీకే స్తోత్రమయ్యా.
ఉన్నారు కనుక బంధుమిత్రులు, గ్రామస్తులు, శ్రేయభిలాషులు, విశ్వాసులు, సంఘస్థులు అందరూ కూడా పేరు పేరున పేరు పేరున సరిపల్లి వారి ఆహ్వానం తెలుపుతూ ఉన్నాం. సరిపల్లి వారి వంటలు గుమగుమలాడే వంటలు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. మరి చక్కని వివాహ వంట కూడా మీకు సిద్ధంగా ఉంది కనుక గమనించి త్వరగా మీ పనులు ముగించుకొని రావాలని తెలియజేస్తున్నాను. మరి విజయవాడ ప్రాంతం నుంచి మన మధ్యలోకి సువార్త గాయని ఏసన్న కుమారి గారు వచ్చారు. వారు కూడా ఒక ప్రత్యేకమైన పాట పాడి ప్రభునామాన్ని మహింపరుస్తారు.
Check. Check. సరిపల్లి వారి వివాహానికి మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించిన రాజ్ కుమార్ గారికి మా హృదయపూర్వకమైన వందనాలు. స్తోత్రాలతోని మా స్తోత్రగానాలు గైకొనుమా, ఈ స్తుతి నీకే మా యేసుదేవా, మనసార నిన్నే సేవింతుము. రాజ్ కుమార్ గారు, రాజ్ కుమార్ గారు. ఈ స్తుతి నీకే మా యేసుదేవా, మనసార నిన్నే సేవింతుము. ఈ స్తుతి నీకే మా యేసుదేవా, మనసార నిన్నే సేవింతుము, మా మనసార నిన్నే సేవింతుము. పరలోక దూతాళి స్తోత్రాలతోని మా స్తోత్రగానాలు గైకొనుమా. పరలోక దూతాళి స్తోత్రాలతోని మా స్తోత్రగానాలు గైకొనుమా. ఈ స్తుతి నీకే మా యేసుదేవా, మనసార నిన్నే సేవింతుము, మా మనసార నిన్నే సేవింతుము. పరిశుద్ధ పరిశుద్ధ
పరిశుద్ధ ప్రభువా, వరదూతలైనాని వర్ణింపగలరా? వరదూతలైనాని, వరదూతలైనాని, వరదూతలైనాని వర్ణింపగలరా?
పెళ్లి కుమారుడు మన మధ్యలోకి వచ్చేసి ఉన్నారు. పెళ్లి కుమారుడు మీ మధ్యలోంచి మరి వేదిక మీదకి వస్తారు. వారు వస్తుండగా పరిశుద్ధ పరిశుద్ధ అనే కీర్తన ద్వారా వారికి ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం. మరి దైవజనులు, అభిషక్తులు, మరి కుటుంబానికి ఆశీర్వాదకారకులుగా ఉన్నటువంటి మోషే అయ్య గారు ప్రార్థనతో పెళ్లి కుమారుడు మన మధ్యలోకి రాబోతున్నాడు. మరొక్కసారి మీ అందరికి ఆహ్వానం.
పరిశుద్ధ జన కూడా పరమాత్మ
చెక్ హలో.
నిరూపమ బల బుద్ధి నీతి ప్రభావ, నిరూపమ బల బుద్ధి నిరూపమ బల బుద్ధి నిరూపమ బల బుద్ధి నీతి ప్రభావ.
పెళ్లి కుమారుడు వస్తుండగా మనం ఒక్కసారి మనమందరం కూడా పరిశోధన కీర్తన ద్వారా వారికి ఆహ్వానం తెలియజేద్దాం. దైవజనులు మోషయ్య గారు ప్రార్థనతో పెళ్లి కుమారుని తీసుకువస్తున్నారు. మరి కుటుంబానికి ఎంతో దీవెన ఆశీర్వాదకరం. దైవజనులు మరి కుటుంబాన్ని నడిపిస్తూ మరొక్కసారి వేదిక మీదకి తీసుకుని వస్తున్నారు.
పరిశుద్ధ తనయుడ నరరూపధారుడ, పరిశుద్ధ తనయుడ నరరూపధారుడ, నరులను రక్షించు
కరుణా సముద్ర,
నరులను రక్షించు,
నరులను రక్షించు, నరులను రక్షించు కరుణా సముద్ర. పరిశుద్ధ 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 ప్రభువా,
వరదూతలైనా వర్ణింపగలరా?
వరదూతలైనా నిన్, వరదూతలైనా నిన్, వరదూతలైనా నిన్.
నా సర్వము ప్రభుకే అంకితం, నా జీవితం ప్రభుకే అంకితం. నా యేసుని స్వరమే వినబడే నా భాగ్యమో ఏమో. నా సర్వము ప్రభుకే అంకితం. నా హల్లెలూయా.
కల కాదు కనబడెను నా ప్రభువు ఈ భూమిలో, అది భాగ్యము. కల కాదు నిజముగానే కనబడెను నా ప్రభువు ఈ భూమిలో, ఇది భాగ్యము. దృఢమైన నా బ్రతుకు దేదీప్యమై, రుణమైన మనసు ప్రభు ప్రేమకై, నా వరమే ఈ శుద్ధ జన కూడా నరరూపదా
నరులను రక్షించు కరుణా సముద్ర, నరులను రక్షించు, నరులను రక్షించు,
నరులను రక్షించు కరుణా సముద్ర. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనాని వర్ణింపగలరా.
పరిశుద్ధ మగునాత్మ
పెళ్లి కుమారులు లేచి నిలబడాలి. అందరూ లేచి నిలబడి పెళ్లి కుమార్తెను ఆహ్వానిద్దాం.
మగునాత్మ
పరమూలిడునాత్మ పరమానంద ప్రేమ భక్తులకిడు పరమానంద
చెల్లును ఘన మహిమ చెల్లును ఘన.
కూర్చోమనండి. మహంకాళి గారి కుటుంబం, అలాగే జాకోబ్ రాజు గారి కుటుంబం నిలబడి ఉండండి, అలా కూర్చునండి. అలాగే పాస్టర్ గారు వచ్చారా? ఇలా కూర్చోండి, ఇలా కూర్చోండి. మీ తరపున ఎవరు కూర్చుంటారు కదా, లేరా? రమ్మని.
మరి ఈ యొక్క చక్కని కుటుంబాన్ని ప్రేమించి స్థానిక దైవజనులుగా మరి ఆత్మీయతలో నడిపిస్తున్నటువంటి దైవజనులు మోషయ్య గారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ సమయం ఇచ్చినటువంటి అయ్యగారికి వందనాలు. అలాగే సరిపల్లి వారి కుటుంబానికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఇంత చక్కటి ఈవెంట్ మరి నిర్వహిస్తూ మరి ఆంధ్ర తెలంగాణలో బాగా వాడబడుతున్నటువంటి రాజ్ కుమార్ గారు, మా జంగారెడ్డిగూడెం కూడా వస్తారు ఆయన. మరి రాజ్ కుమార్ గారికి మా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, అలాగే సంగీతం అందిస్తున్న నాని మహేష్కి, అలాగే రాజ్ గారికి, పృథ్వీ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ సరిపల్లి వారింటిలో కళ్యాణ సన్నాయి మ్రోగిందని మీ అందరికీ ఆహ్వానం. వేదికను అలంకరించిన మరో దైవజనులకు కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. సరిపల్లి వారి ఆహ్వానం మీ అందరికీ తెలియజేస్తున్నాం. కొంచెం monitor voice check, hello check, hello hello check, hello hello. Sai Kumar గారు, సోని గారు ఒకటైపోయే అద్భుత సమయం. సరిపల్లి వారి ఆహ్వానం మీ అందరికీ. స్వాగతం సుస్వాగతం నవవధువ నవవరుడ సుస్వాగతం, స్వాగతం స్వాగతం సుస్వాగతం నవవధువ నవవరుడ సుస్వాగతం. మ్రోగింది మ్రోగింది సన్నాయి సరిపల్లి ఇంటిలో, మ్రోగింది సన్నాయి సరిపల్లి ఇంటిలో. ఓ హలో, సరిపల్లి వారి ఆహ్వానం మీ అందరికీ. గోపే వారి ఆహ్వానం మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం.